ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్ మాత్రమే కాదు, చైనా, బంగ్లాదేశ్ మరికొన్ని దేశాలు భయపడడమే కాకుండా అమెరికా లాంటి దేశానికి కూడా భారతదేశం యొక్క పవర్ అర్థమైంది. అంతేకాకుండా అమెరికా ఏం ఆలోచిస్తుందంటే చైనా, భారత్, రష్యా ఎప్పటికీ ఈ మూడు కలవకూడదు. ఈ మూడు కలిస్తే గనక దాని యొక్క కోసాలు కదిలిపోతాయి, దాని యొక్క అగ్రరాజ్యం యొక్క పదవి పోతుంది. అలాగే ప్రపంచ దేశాలు దీని మాట వినవు. కాబట్టి ఈ మూడు కలవకూడదు. ఆర్థికంగా చైనా ఇప్పటికే చాలా బలమైనటువంటి దేశంగా ఎదిగిపోతుంది, అమెరికాకి పోటీ వస్తుంది కదా. భారతదేశం కంటే దీనస్థితిలో ఉన్నటువంటి చైనా ఈరోజు 19 ట్రిలియన్ డాలర్లకు వచ్చేసింది. దేశం అభివృద్ధి చెందింది. అలాగే ఈరోజు ఎన్నో దేశాలపై పట్టు సాధిస్తుంది. ఇప్పుడు భారతదేశం కూడా అదే పందాన్ని అనుసరిస్తుంది. భారతదేశం కూడా ఒకప్పుడు అమెరికాని అడుక్కునే పరిస్థితి నుంచి ఈరోజు అమెరికాని ధిక్కరించే పరిస్థితికి వచ్చింది. 4.19 ట్రిలియన్ డాలర్లతో నాలుగో స్థానంలోకి వచ్చేసింది. అంటే కరెక్ట్గా 17 సంవత్సరాల క్రితం చైనా ఎలా ఉందో ఈరోజు అలాగే ఉంది. ఇంకా చెప్పాలంటే 2010 వరకు చైనా 10 ట్రిలియన్ డాలర్లు లేదు. 10 ట్రిలియన్ డాలర్లకు వచ్చేసరికి 2010 అయ్యింది దానికి. సో 15 సంవత్సరాల నుంచి విపరీతంగా డెవలప్ అయింది. 2007 నుంచి దాన్ని డెవలప్ అయింది. కాబట్టి ఇలాంటి సమయంలో చైనా ఏం ఆలోచిస్తుందంటే పక్కనే ఉన్నటువంటి భారత్ అభివృద్ధి చెందకూడదు, భారత్ అభివృద్ధి చెందితే తనకు పోటీ వస్తుంది, అంటే నాకు పోటీ వస్తుంది అని చైనా ఆలోచిస్తుంది. ఎంత వేర్పాటువాద లక్షణాలతో ఉన్నాయి చూడండి అమెరికా, చైనాలు. మన ముగ్గురిని కలవకుండా అమెరికా ప్లాన్ చేస్తుంటే ఇక్కడ పక్కనే ఉన్నటువంటి భారతదేశం తనలాగే అభివృద్ధి చెందుతుందేమని భయంతో చైనా. భారతదేశం గనక తనలాగే అభివృద్ధి చెందితే ఇంకా అన్ని దేశాలు తన మాట వింటాయి, భారతదేశం మాట. ఎందుకంటే ఒకప్పుడు ఇది విశ్వగురు. రెండోది చైనా లాగా నియంత కాదు. భారతదేశంలో అన్ని ఉచితంగా, అంటే అన్నీ కూడా చాలా స్వేచ్ఛగా దొరుకుతాయి. అవి అదే చైనాలో అలా దొరకవు. అదే చైనా భయం. ఈరోజు చైనా ఆపరేషన్ సింధూర్ తర్వాత కాదు, అంతకంటే ముందే అది 600 అణుబాంబులు తయారు చేసుకుంటే ఇప్పుడు మరొక 400 అణుబాంబులు తయారు చేయడానికి దాదాపు 57 బిలియన్ డాలర్లు ఖర్చు పెడుతుంది. ఇప్పటి వరకు 247 బిలియన్ డాలర్లు తన సైనిక సంపత్తి కోసం, రక్షణ వ్యవస్థ కోసం ఖర్చు పెట్టింది. ఇప్పుడు ఈ బడ్జెట్ ఈ 2025 2026కి 247 బిలియన్ డాలర్లు దాని బడ్జెట్. కానీ బయట ప్రపంచానికి అలాగ చూపిస్తుంది. కానీ మిగతా 57 నుంచి 60 బిలియన్ డాలర్లు దాదాపు మరో 400 అణుబాంబులు తయారు చేయడానికి వెచ్చిస్తుంది. ఇది ఒక అమెరికాకి చెందినటువంటి సంస్థే చెప్పడం జరిగింది. అంటే చాలా తీవ్రమైనటువంటి పరిస్థితి భారతదేశం ఎదుర్కోబోతుంది. అంటే చైనా అణుబాంబులు తయారు చేసినంత మాత్రం మనకేం ఇదేం కాదు. కానీ భారతదేశాన్ని చూసి పక్కన చుట్టుపక్కల ఎన్ని శత్రు దేశాలు తయారవుతున్నాయో చూడండి. చైనా శత్రు దేశమే భారతదేశం కూడా చైనాని శత్రుదేశంగా చూస్తుంది, చైనా కూడా భారతదేశాన్ని శత్రుదేశంగా చూస్తుంది. ఇలాంటి సమయంలో చైనా తన మాటను వింటున్నటువంటి బంగ్లాదేశ్ని, పాకిస్తాన్ని, శ్రీలంకని భారతదేశానికి శత్రువులుగా ఒక మిసైల్ అయితే ఏ విధంగా ఉంటాయో ఆ మిసైల్ లాగా తయారు చేస్తుంది, శత్రు మిసైల్ లాగా తయారు చేస్తుంది. అయితే శ్రీలంకకి తెలిసి వచ్చింది, అది సంక్షోభం సమయంలో ఎవరు సహాయం చేశారు? భారతే సహాయం చేసింది. ఈరోజు టర్కీ అంటే తన బుద్ధి చూపించింది, కానీ శ్రీలంక ఎప్పటికైనా మనలాంటిదే కదా, మన తమ్ముడు లాంటిదే కదా, అది మన మనస్తత్వం కలిగే ఉంటుంది. అది ఒక హిందూ దేశమే కాబట్టి బౌద్ధులు హిందువులు అందరూ ఒక్కటే, మన మనస్తత్వం కలిగే ఉంటారు కాబట్టి దానికి తెలిసింది. కానీ బంగ్లాదేశ్ పాకిస్తాన్కి తెలిసినా అవి అంతే, వాటి యొక్క విషాన్నే చిమ్ముతాయి. కాబట్టి చైనా ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు క్రియేట్ చేస్తుందంటే హాంకాంగ్ని, తైవాన్ని తన దృష్టిలోకి తీసుకొచ్చి మొత్తం వ్యాపార సామ్రాజ్యాన్ని తన గుప్పిట్లో పెట్టుకొని భారతదేశాన్ని ఎప్పటికైనా సరే ఎదగనివ్వకుండా అవసరమైతే అణుబాంబు కూడా వేద్దామన్న విధంగా చైనా అయితే తయారవుతుంది. కానీ బాంబు వేయదు, భయపెట్టడానికి అది ఎంత ఖర్చు పెడుతుందో చూడండి. ఇప్పటికే 600 అణుబాంబులు ఉంటే మరొక 400 అణుబాంబులు తయారు చేస్తుంది, మొత్తం 1000 అణుబాంబులు తయారు చేస్తుంది, దాని కింద పెట్టుకుంటుంది. ఇప్పటికే రష్యా 5000 అణుబాంబులతో ఉంది కదా, మనం కూడా ఆ స్థానానికి వెళ్దామని ఇప్పుడైతే చైనా ఇలాంటి ప్లాన్ చేస్తుంది. అసలు చూడండి, పక్కనే భారతదేశం ఎదగకూడదని చైనా, మరొక వైపు ఏమో వీళ్ళు ముగ్గురు కలవకూడదని అమెరికా. ఎక్కడిదక్కడ చూడండి, ఏషియా కంట్రీలు మన చుట్టుపక్కల ఎలాగైతే ఉంటాం మనం, పక్కిళ్ళు పొరుగిళ్ళు ఎలాగైతే బాగుపడితే చూడలేమో అదే మనస్తత్వంతో ఉంది చైనా, బంగ్లాదేశ్, పాకిస్తాన్ అన్నీ కూడా ఇప్పుడు భారతదేశాన్ని సర్వనాశనం చేద్దామని చూస్తున్నాయి. దీనికి తగ్గట్టుగా నరేంద్ర మోదీ గారు ఏమొచ్చేసి ఆయన కొన్ని ప్రణాళికలు, ప్లాన్లతో వీళ్ళందరికీ గెద్ద పొడిచినట్టు పొడిచేస్తున్నారు. ఎలాగంటే $4 ట్రిలియన్ రాకూడదు, అంటే నాలుగో ప్లేస్లోకి రాకూడదు, ఐదో ప్లేస్లోనే ఉండాలని ప్లాన్ చేశారు. కానీ ఆయన యుద్ధాన్ని ఆపేసి మొత్తానికైతే నాలుగో ప్లేస్లోకి వచ్చేసాం మనం. అది కూడా ఇప్పుడు కంటగింపు అందరికీ.